హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి Chirala ముత్యాలపేట మహాలక్ష్మ చెట్టు దగ్గర అనమాట. ఇక్కడ ప్రతి ఇయర్ కూడా కార్తీక మాసం కార్తీక మాసంలో పౌర్ణమి రోజు తర్వాత వచ్చే శుక్రవారం రోజు అమ్మవారికి పొంగళ్ళు అయితే చేస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి పొంగల్ చెల్లించాక గుడి తరపు వాళ్ళు మనకి ప్రసాదం కింద పసుపు కుంకుమ కూడా ఇస్తారు. అదే రోజు నైట్ ఈ ప్రోగ్రామ్ అనమాట. సాటర్డే రోజు నైటు లక్ష దీపోత్సవం, అలాగే సండే రోజు సమారాధన, ఇంకా లేడీస్కి కొన్ని గేమ్ షోస్. త్రీ డేస్ కూడా అక్కడ సందడి సందడిగా ఉండిద్ది. గేమ్ షోస్ అవన్నీ కూడా చాలా బాగా చేస్తారనమాట. ఇప్పుడు కూడా రకరకాల వేషధారణలు అవన్నీ ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనకి సౌండ్లతో పెడితే డ్యాన్సులు చూస్తామంటే కొంచెం బాగుండిద్ది. సౌండ్లు పెట్టామంటే కాపీరైట్ పడిద్ది. ఓన్లీ డ్యాన్సుల వరకు అయితే ఓకే, కాపీరైట్లు పడ్డాయి అంటే మళ్ళీ మనకి వీడియోకి ఎఫెక్ట్ వచ్చిద్ది అనమాట. ఇక ఇది చూస్తూ కొన్ని మాటలు అయితే మాట్లాడుకుందాం. చాలామంది ఏంటంటే నన్ను కలిసిన ప్రతి ఒక్కళ్ళు, ఈ అంతకుముందు లేదు కానీ అంతకుముందు ప్రతి ఒక్కళ్ళు కూడా నాకే భయం వేసేది, ఎవరినన్నా కలవాలన్నా మాట్లాడాలన్నా వీడియోస్ చేస్తున్నాం కదా, వాళ్ళు ఏమన్నా అడుగుతారేమో, మనం ఏం సమాధానం చెప్పాలని నేనే కొంచెం బిడియంగా తిరిగేదాన్ని. కానీ కొంతమంది ఏంటంటే నా దగ్గరికే పర్సనల్గా వచ్చి మీ వీడియోస్ చూస్తున్నాము, నువ్వు వీడియోస్ చేస్తున్నావు కదా, పలానా ఊరు వెళ్ళావు కదా, ఆ ఊరు వెళ్ళావు కదా, ఈ ఊరు వెళ్ళావు కదా, అసలు ఈ మధ్య ఒకళ్ళు అయితే అసలు మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇలా ఊర్లు తిరుగుతున్నారని కూడా అడుగుతున్నారు. అట్లాగా మనం ఏంటంటే వీడియోస్ కోసం డబ్బులు అవసరం లేదు ఊర్లు తిరగాలంటే. ఎందుకంటే నేను వెళ్ళేది మా సిస్టర్ వాళ్ళు అమ్మట, అది కూడా నేను వీడియోస్ చేస్తున్నానని, నాకు ఏదన్నా వీడియోస్ అక్కడ చూసి ఆ ప్రదేశాలు చూపిస్తే నాకు వ్యూస్ వస్తాయని మా సిస్టర్ వాళ్ళు కూడా నన్ను అయితే పనిమాల వాళ్ళు ఏ ఊరు వెళ్తున్నా, ఒక సిస్టర్ అయితే అంటే ఒక ఊరు వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఇద్దరు సిస్టర్స్ వాళ్ళు తీసుకెళ్తారు, వీళ్ళు తీసుకెళ్తారు. అందుకనే మాకు వెంట వెంటనే ఊర్లు ప్రోగ్రామ్స్ పడతా ఉంటాయి అన్నమాట. విజయవాడ ఏమో ఒక సిస్టర్ వాళ్ళ వెంట వెళ్ళాను, అలాగే తిరుపతి వచ్చేసి ఇంకొకళ్ళ ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ వెంట వెళ్ళాను. ఇంకొక ఊరు ఏమి వెళ్ళాను ఈ మధ్య ఏం వెళ్ళలేదు. అంతకుముందు ఒకసారి ఇంకో సిస్టర్ వాళ్ళ వెంట తిరుపతి వెళ్ళాను. అట్లా ఒక్కొక్కళ్ళ వెంట వెళ్తూ ఉంటాను అనమాట. అది కూడా వీడియోస్ కోసం. మనకు కూడా బయటికి వెళ్ళి వీడియోస్ అవన్నీ తీస్తే మనకి ఏదన్నా వ్యూస్ వస్తాయి అన్నట్టుగా వాళ్ళు కూడా ఏదన్నా ఊరు వెళ్తున్నాము నీకు కూడా వీడియోస్ వస్తాయి కదా రమ్మని రిక్వెస్ట్ చేస్తారు. అలాగే మనం కూడా వెళ్తూ ఉంటాము. అయితే మనీ అంటే మనీతో పెద్ద మనకేం పని ఉండదు, ఆల్మోస్ట్ అన్ని ఖర్చులు కూడా వాళ్ళే పెట్టుకుంటారు. ఫ్యామిలీ మొత్తం వెళ్ళాం కదా, నేను ఒక్కదాన్ని లేదంటే మా చిన్న అమ్మాయి నేను వెళ్తూ ఉంటాము. అలా జరుగుతూ ఉండిద్ది. ఎవరు కూడా మా మీకు డబ్బులు ఆడి నుంచి వస్తున్నాయి, ఊర్లో ఎలా తిరుగుతున్నారు అవన్నీ కాదు. ఇక కొంతమంది అయితే మాత్రం చాలా పాజిటివ్గానే వీడియోస్ బాగా చేస్తున్నాం. మొన్న ఒకళ్ళు అయితే పనిమాల ఫోన్ చేసి మా వీడియోస్ బాగా చేస్తున్నావే, యాంకరింగ్ నేర్చుకోవచ్చు కదా. ఒక్కోసారి ఏమనిపిస్తుందంటే పాజిటివ్గా తీసుకోవాలా నెగిటివ్గా తీసుకోవాలా, వాళ్ళు మనల్ని దాన్ని ఏమంటారు, ప్రోత్సహిస్తున్నారా లేదంటే డిస్కరేజ్ చేస్తున్నారా, అట్లా ఏమీ అర్థం కాదనమాట. కొంతమంది మనల్ని అలా మాట్లాడుతున్నారు కానీ అప్పుడు హ్యాపీగా అనిపించిద్ది, కానీ వాళ్ళ దగ్గర నెగిటివ్గా ఏమన్నా అన్నారా అన్న ఫీలింగ్ కూడా వెంటనే వస్తుంది అనమాట. అలాగే యూట్యూబ్లో ఏమైనా కామెంట్స్ వచ్చినా కూడా సేమ్ నేను అలాగే అనుకుంటా ఉంటాను. కామెంట్స్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. అయితే చాలామంది పాజిటివ్గానే నువ్వు వీడియోస్ చేస్తున్నావు కదా, పలానా సాటికి వెళ్ళావు కదా, వీడియోస్ బాగుంటున్నాయి, నీ వీడియోస్ చూస్తున్నాం అంటున్నారు. కానీ నాకెందుకు వ్యూస్ రావట్లేదు, మేము చూసాం Like కొడుతున్నాం అంటున్నారు. ఐదు లైకులు, ఆరు లైకులు, ఏడు లైకులే ఉంటున్నాయి, ఒక పది లైకులు లోపే ఉంటున్నాయి. నన్ను నాకు కలిసి చెప్పేవాళ్ళు నా చూ మామూలుగా మా రిలేటివ్సే కొడితేనే ఒక పది లైకులు వస్తాయి. నేనైతే ఎవరిని Like కొట్టండి వీడియోస్ చూడండి అని ఆపేశాను. అంతకుముందు అయితే అడిగాను కొంతమందిని చూడండి అని చెప్పేసి, కానీ ఎవరు వీడియోస్ చూస్తున్నారు కానీ మనకి వ్యూస్ రావట్లా. ఇప్పుడు నేను లాంగ్ వీడియోస్ పెడుతున్నాను కదా, ఐదు నిమిషాలు, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు, ఎన్ని నిమిషాలు వీడియోస్ పెట్టినా కూడా ఒక హండ్రెడ్ వ్యూస్ కన్నా కూడా ఎక్కువ రావట్లేదు. నేను మొన్న ఏదో వీడియో నిన్న మొన్న పెట్టాను, ఫిఫ్టీ వ్యూస్ ఉన్నాయి ప్రస్తుతానికైతే. Fifty, sixty, seventy three, eighty three, hundred లేదా వన్ ట్వంటీ ఇక్కడతో ఆగిపోతున్నాయి. షార్ట్స్ అంటారా వన్ కే, కొన్ని అయితే two K, four three K ఇంతవరకు అలా ఆగిపోతున్నాయి. లైక్స్ అయితే మాత్రం పెద్దగా రావట్లేదు, ఒక పది పదిహేను ఇట్లా సింపుల్గా వస్తున్నాయి. కామెంట్స్ అంటే మనకి పెద్దగా రావనుకోండి, అది వేరే విషయము. ఇట్లాగా ప్రతి ఒక్కరు మేము చూస్తూ ఉంటున్నారు కదా, నాకు ఎందుకు వ్యూస్ రావు అని అనిపిస్తూ ఉండిద్ది. కొంతమంది ఏమో పాజిటివ్గా మాట్లాడుతుంటారు. చాలామంది నాతో మాట్లాడేవాళ్ళు ఈ మధ్య కాలంలో. అంతకుముందు అంటే కొంచెం అబ్బో వీడియోస్ చేస్తున్నావు అది ఇది అని మాట్లాడారు. ఇప్పుడైతే మాత్రం పర్లేదు, వీడియోస్ చేస్తున్నావు కానీ వీడియోస్ చూస్తున్నాం, మీరు ఆ ఊరు వెళ్ళారుగా ఈ ఊరు, చాలా న్యాచురల్గానే మాట్లాడుతున్నారు. కొంతమంది నాకేమనిపించిద్ది అంటే పైకి అలా అంటున్నా లోపల ఏదన్నా అనుకుంటుంటారేమో మన గురించి అనిపించిద్ది. కానీ కొంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళని ఫేస్ చేసే నేను ఈ మధ్య కాలంలో ఎవరైనా పాజిటివ్గా చెప్తే నాకు నెగిటివ్గానే వినపడుతుంది, నెగిటివ్గానే నేను ఆలోచిస్తున్నాను. నాకు బాగా కొంచెం టైం ఎక్కువే పట్టిద్ది, ఎందుకంటే కాకపోతే అంత వీడియో ఉండదు. వీడియో నేను తక్కువే తీసుకున్నాను అనమాట, ఒక నైన్ మినిట్స్ వీడియో తీసుకున్నాను. దీంట్లో మనకు తెలిసినంతవరకు, నాకు చెప్పగలిగినంతవరకు చెప్తాను, చెప్పలేనిది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. మన చుట్టూనే మనతో మాట్లాడుతానే, మనతో బాగానే ఉంటానే, మనకి ఎంతో మంచిగా మనకెంతో ఫేవర్గా ఉంటా, మన గురించి పక్కన వాళ్ళకి చెడుగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళతో మనకు జాగ్రత్తగా ఉండాలి. కానీ అలా జాగ్రత్తగా ఉండాలంటే వాళ్ళ గురించి మనకు తెలియాలి. వాళ్ళ గురించి మనకు తెలిసేసరికి మనం ఆల్మోస్ట్ పీకల్లోతు మునిగిపోయి ఉంటాం అనమాట. అది ఎలానంటే మన పర్సనల్ విషయాలు, మన అన్నీ ఏ టు జెడ్ వాళ్ళతో మనం షేర్ చేసేసుకొని ఉంటాం. వాళ్ళు ఎంత మంచిగా ఉంటారంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా మనతో కొన్ని షేర్ చేసుకుంటారు.
మనం కూడా వాళ్ళు చెప్తున్నారు కదని చెప్పి మన పర్సనల్స్ కూడా మనం వాళ్ళకి చెప్తాము. అవి చెప్పిన తర్వాత మనతో బాగానే ఉంటేనే మనతో చాలా బాగా మాట్లాడతా. మన రిలేటివ్స్కి, మన ఫ్రెండ్స్కి మన గురించి బ్యాడ్గా చెప్పడము, వాళ్ళకి మనకి గొడవలు పెట్టడము, వాళ్ళు మనము అసలు వాళ్ళ మొహం మనం చూడకూడదు, మన మొహం వాళ్ళు చూడకూడదు అన్నంత విరోధం. అది కూడా అంత విరోధం వచ్చినా కూడా వాళ్ళే మనకి అలా చేశారు, వాళ్ళ వల్లే మనము ఇలా ఉన్నాము అనే అనుమానం కొంచెం కూడా రాకుండా వాళ్ళైతే చూసుకుంటూ ఉంటారు. నాకు పర్సనల్గా అనుభవం అనమాట. నేను ఎంత ఒక మనిషిని నమ్మి ఎంత బాగా వాళ్ళతో నా పర్సనల్స్ నా ఇంకా బాగా కనెక్ట్ అయిపోయి వాళ్ళు చెప్పేది ప్రతి ఒక్కటి కూడా ఇది కరెక్టు, వాళ్ళు చెప్పేదే కరెక్టు, వేరే వాళ్ళు చెప్పేది కరెక్ట్ కాదని చాలా నమ్మాను. నెక్స్ట్ వాళ్ళ గురించి వేరే వాళ్ళు మోసపోయిన వాళ్ళు వాళ్ళు నాకు చెప్పారు, వాళ్ళు ఇలాగా వాళ్ళతో జాగ్రత్తగా ఉండు, వాళ్ళు కరెక్ట్ కాదు, వాళ్ళు మాకు ఇలా మోసం చేశారు, మాకు ఇలా ప్రాబ్లం జరిగింది అని కూడా వాళ్ళు చాలా డీటెయిల్గా చెప్పారు. నేనేం చెప్పానంటే మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు అక్కడ, అంటే మనం వాళ్ళతో పాజిటివ్గా ఉంటున్నాం కాబట్టి మనం కూడా వాళ్ళకి పాజిటివ్గా, మీకు మిస్టేక్ వేరే వాళ్ళ జరుగుండిద్ది, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు, నువ్వు కరెక్ట్గా ఆలోచించట్లేదని వాళ్ళకి రివర్స్ చెప్పేదాన్ని. కాదు వాళ్ళు వాళ్ళు తప్పు, నేను కూడా ఫస్ట్ ఇంకా నాకన్నా కూడా వాళ్ళకే ఇంకా రిలేషన్ దగ్గర అనమాట. నా రిలేషన్ కన్నా నాకు జాగ్రత్త చెప్పిన వాళ్ళకే రిలేషన్ బాగా దగ్గర, వాళ్ళు ఎక్కువగా ఫేస్ చేశారు. అయితే వాళ్ళకు కూడా ఫస్ట్లో అర్థం కాలేదు, మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా అంటే ఇప్పుడు మన గురించి వేరే వాళ్ళకి తప్పుగా చెప్పినప్పుడు ఆ ఇనిని మనిషి ఉంటారు కదా, ఆ మనిషిని కూడా ఈ వీళ్ళ దగ్గర కూర్చోబెట్టి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు వాళ్ళకి క్లారిటీ వచ్చింది. వచ్చి వాళ్ళు చెప్పారనమాట, మీ గురించి ఇలా చెప్పారు, మీ గురించి ఇలా మాట్లాడారు అని అంటే నేను మాట్లాడలేదు, అవును నేను మాట్లాడానని కొన్ని కొన్ని నేను మాట్లాడలేదని. ఆ మనిషి అలాంటిదే. ఎందుకంటే మనకి చెప్తానే వేరే వాళ్ళ గురించి ఇప్పుడు మా మాకు వేరే రిలేటివ్స్ ఉంటారు, మాకు దగ్గర బాగా దగ్గర రిలేటివ్స్కి తను మాకు కొంచెం దూరము, ఆమె వాళ్ళు మాకు వాళ్ళ గురించి చెప్పి వాళ్ళకి మా గురించి చెప్పి మా ఇద్దరు చెప్తల్లా ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోకూడదు, వాళ్ళతో మనం అసలు వాళ్ళు మన కంట పడకూడదు, వాళ్ళు వెళ్ళిన ఫంక్షన్కి మనం వెళ్ళకూడదు, వాళ్ళు వెళ్ళిన ప్లేస్కి మనం వెళ్ళకూడదు అనే మైండ్ సెట్కి అయితే తీసుకొచ్చారు. అది కూడా నాకు బాగా బయటపడటానికి చాలా అంటే చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ తను నా గురించి బ్యాడ్గా నాతో మాట్లాడుతున్నా కూడా నేను అది చాలా పాజిటివ్గా తీసుకున్నాను. కాకపోతే అదేదో బై మిస్టేక్ బై మిస్టేక్ వచ్చింది అనుకున్నాను. నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.